శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో మనము తంత్రాల గురించి తెలుసుకుంటున్నాం. అలాగే శనివారము ఇరవై మూడు తారీఖు అయింది. ఆ రోజున ఉదయం పూట అమావాస్య ఉంది. శనివారము అమావాస్య కనుక కలిసి వస్తే ఆ శనివారము అత్యంత శక్తివంతమైనటువంటి శనివారంగా మారుతుంది. శనేశ్వర గ్రహ దోషములు ఉన్నవారు, శని భగవానుడి యొక్క మహర్దశ జరిగేటువంటి వారు, ఆ శని భగవానుడి యొక్క పీడ నుండి బాధ నుంచి తప్పించుకోవాలి అని కోరుకునే వారికి ఒక తంత్రం చెప్పడం జరుగుతోంది. ఎవరికైతే ఏలినాటి శని అంటే జన్మరాశి యందు శని జరుగుతోందో, అలాగే ఎవరికైతే వారి రాశి నుంచి నాలుగో ఇంట శనేశ్వరుడి యొక్క సంచారం జరుగుతోందో గోచారంలో, లేదా ఎనిమిదవ స్థానంలో సంచారం జరుగుతోందో, గోచార రీత్యా కానీ జాతక రీత్యా కానీ శనేశ్వర గ్రహ సంచారం వల్ల కలిగేటువంటి దోషములు తొలగడానికై ఒక చిన్న తంత్రం. శనివారం రోజు ఉదయాన్నే నిద్ర మేలుగాంచి కాలకృత్యములన్నీ కూడా తీర్చుకున్న తర్వాత స్నానానికి వెళ్ళబోయే ముందు ఆపాద తల మస్తకము, తల నుంచి కాళ్ళ వరకు కూడా నువ్వుల నూనెను రాసుకోవాలి. రాసుకుని వేడి నీటితో తల రుద్దుకుని స్నానం చేయాలి. అమావాస్య రోజున స్నానము వర్జితం, తల రుద్దుకోవడం. కానీ ఇక్కడ తంత్ర ప్రకారంగా ఆచరిస్తున్నాం కాబట్టి తల రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఇంట్లో వీలుంటే ఇంట్లో, లేదా శివాలయమునందును కానీ నవగ్రహముల యందు కానీ ఒక అరిటాకును పరిచి ఒక దోసెడు నువ్వులు పోయాలి. నువ్వులు పోసి ఒక ఇనప మూకుడుని తీసుకుని అందులో నల్లబత్తి వేసి దీపం వెలిగించాలి. వెలిగించి దానికి చిన్న బెల్లం ముక్క నివేదన పెట్టి శనేశ్వర భగవానుణ్ణి ప్రార్థన చేయాలి. ఆయన వలన మీకు ఎటువంటి పీడలు కలగకుండా ఇంట్లో వారందరికీ కూడా సుఖము కలగాలి అని చెప్పి ప్రార్థించి ఇంటికి వస్తూ వస్తూ మధ్యలో హనుమత్ దేవాలయం ఉంటే కనుక హనుమంతుణ్ణి కూడా దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఒక ఐదు నిమిషాలు ఇంట్లో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత మీ నిత్యకృత్యములన్నీ కూడా నెరవేర్చుకొనవచ్చును. శుభం మీ Bhava Mantra. ఇది చాలా గొప్ప తంత్రము. శనిచర్య అమావాస్య.